నాకేం తెలుసు అతను ఎక్కడున్నాడో. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, నువ్వు ఎక్కడున్నావో నీ ఫ్యాన్స్ ఇక్కడికి వచ్చి నన్ను అడుగుతున్నారు.
చెరక తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జండ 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 లజ్జ.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అని నన్ను టీజింగ్ చేస్తున్నారు. చూడు సిద్ధు, వీళ్ళని ఒకటేసాయి.
మన భట్టాచార్య.
అవునే బామ్మ, వాడే.
ఏడ్సాడు వెధవ, తప్పేల మొహం వాడు.
ఎవరైనా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గురించి ఎవరైనా తప్పుడుగా మాట్లాడినా కూడా వాళ్ళకి ఇంకా మామూలుగా ఉండదు అనమాట.
ఆ ఎంపికంత సీన్ లేదు సార్.
అంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఏం చేయడు, ఏం మాట్లాడాడు, ఆయన ఫ్యాన్స్ ఇంకా పడతారనమాట వాడి మీద. ఇంకా
సమయాన్ని పక్కన ఫ్రెండ్ ఉంటే బాగుండరా. ఏ నువ్వు చెప్పిన జోకర్ చెప్పుకో, నవ్వుకున్నావు పక్కన వెళ్ళలేడురా.
వాడికి చుక్కలు చూపిస్తారు. సో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఫ్యాన్స్ లో నేను కూడా ఒక ఫ్యాన్ ని అతనికి. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని నేను ఎప్పుడూ నిజంగా కలవలేదు. ఇంక ఇక్కడితో ఆపేయండి. ఇంకా బైరెడ్డి బైరెడ్డి అని చెప్పి ఎందుకురా నన్ను ఇలా ఏడిపిస్తారు?
వాడితో మనకెందుకండి, మనం పోయి పడుకుందాం పదండి.
మొన్నటిదాకా బీచ్ లో బట్టలు తీసేసి తిరిగేస్తాను అని చెప్పేసి ఫేక్ ప్రచారాలు చేశారు.
చూసే వాళ్ళకి ఒక హార్ట్ టచింగ్ అయితే సరిపోదులా, అన్ని చోట్ల టచింగ్ అవ్వాలా.
ప్రతి ఒక్కళ్ళకి నేను ఒక దాన్ని హాట్ కేక్ లాగా దొరుకుతాను. ఏందో మరి,
నీ అమ్మాయితో చచ్చిపోతా.
ఏందో మరి, నేనేం అంత అందగత్తెను కాదు, నేనేమంత ఇదేం కాదు.
ఇది రియలైజేషన్.
ఇప్పుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గురించి అనవసరంగా ఫేక్ ప్రచారాలు మొదలు పెట్టారు. అబ్బాయి నేను ఏదో రిలేషన్షిప్ లో ఉన్నాము అని చెప్పి.
అన్నయ్య, ఈ నా కొడుకుని నమ్మద్దండి. అమ్మా వదినమ్మా, ఈ నా కొడుకుని నమ్మద్దండి.
నేనేదో సరదాకి ఎప్పుడైనా బైరెడ్డి బాగుంటాడు, బైరెడ్డి లాంటి మొగుడు వస్తే బాగుంటుంది అలాంటి మాటలు మాట్లాడాను. కానీ
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక, మంచి చేస్తా నా కొడక, నువ్వు రే నాశనం అయిపోతావు.
బైరెడ్డికంటూ ఒక జీవితం ఉంది, చిన్నపిల్లోడు. ఇప్పుడు ఆ అబ్బాయి జీవితం పాడు అవ్వకూడదు. ఇలాంటివి ఒక ఆడదానికైనా మగోడికైనా కూడా జీవితం అనేది చాలా ఇంపార్టెంట్.
ముందు నువ్వు పూర్తిగా నిక్కచ్చిగాడు.
బైరెడ్డికి నాకు అలాంటి మ్యారేజ్ సెటిల్ అవ్వడాలు లేకపోతే రిలేషన్షిప్లో ఉండటాలు ఇలాంటి అన్ని ఫేక్ ప్రచారాలు మానుకోండి.
ఆవు పులి కదా, ఎల్లి మీ అమ్మతో చెప్పుకో. కథలు బాగానే చెప్తున్నాడు రా.
When is your birthday? My birthday is June 12th.
అబ్బా, రొమాంటిక్ యాంగర్ కూడానా? చూడలేక చచ్చిపోతున్నాం ఇక్కడ.
మీరు ఏమన్నా గిఫ్ట్ రెడీ చేసుకోవాలనుకుంటే నెమ్మదిగా జాగ్రత్తగా లారీ నిండా పట్టేటట్టు జూన్ 12 ఇచ్చేయండి, ఓకేనా? రెడీ చేసుకోండి.
ఎవడికి ఉపయోగం? వెళ్ళి.